అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నాకు పాటలంటే చాలా ఇష్టం. అది ఓన్గా రాసి పాడటం అంటే మరీ ఇష్టం. ఆ ఇష్టంతో నేను కొన్ని పాటలు రాశాను. అవి గణపతి పాటలు, లక్ష్మీదేవి పాటలు, పెళ్లి పాటలు, మ్యాచ్ డే సాంగ్స్, దుర్గామాత పాటలు, ఒడిబియ్యం సాంగ్స్, వినాయక చవితికి పాడుకునే పాట, ఇలా రకరకాల మంగళహారతులు అయితే రాశాను. అవి ఒక్కొక్కటిగా అయితే అప్లోడ్ చేస్తాను. మీకు అవి ఏం పాటలో ఎలా ఉంటాయో తెలుసుకోవాలని ఉంటే, వినాలని ఉంటే, ఆ పాటలు మీ ఫోన్లోకి రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. పాటలోకి వెళ్ళిపోదామా? ఓం విఘ్నేశ్వరాయ నమః. మంగళమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము కరుణించి కాపాడు ఓ విఘ్నరాజా, మా విఘ్నరాజా. మంగళమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము కరుణించి కాపాడు ఓ విఘ్నరాజా, మా విఘ్నరాజా. తొలి పూజలనే గైకొంటివి ఓ గణపతి, తొలి సేవలనే గైకొంటివి మా గణపతి. అందుకే గణపతి భక్తులందరికీ నీవు మహారాజు వైతివి మా గణపతి. మంగళమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము కరుణించి కాపాడు ఓ విఘ్నరాజా, మా విఘ్నరాజా. మా విఘ్నములను తీర్చేటి విఘ్నరాజువే, ఏ కార్యసిద్ధికైనా నిన్ను కొలచేమయా. మూషికారాజుతో నీవు ముచ్చట్లతో ఆడుతూ పాడుతూ మమ్మేలు తండ్రి. మంగళమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము కరుణించి కాపాడు ఓ విఘ్నరాజా, మా విఘ్నరాజా. ఏకదంతాయ లంబోదర నీవే కదా, వక్రతుండాయ ప్రథమాయ నీవే కదా. పార్వతీ నందన మహావీరాయణ కామినే కాంతిమతే కళ్యాణ గురవే. మంగళమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము కరుణించి కాపాడు ఓ విఘ్నరాజా, మా విఘ్నరాజా, ఓ విఘ్నరాజా. జై విఘ్నేశ్వరాయ నమః.